రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
శివాత్మకం అరుణార్కం ప్రభుం శాంతం శ్రీరామదూతం శిరస నమామి. సహకార ఆంజనేయ స్వామి మహారాజుకి జై.
రఘునందన రఘు రఘునందన రఘువర.
ఏడుపాయలకి వెళ్ళే దారిలో నర్సాపూర్ రోడ్లో మనకి శ్రీ సహకార ఆంజనేయ స్వామి టెంపుల్ అని ఒకటి ఉంటుంది. అది చాలా పవర్ఫుల్ అని మా ఫ్రెండ్స్ చెప్పారు. సో వెళ్ళే దారిలో మేము అక్కడ కూడా విజిట్ చేసాము. చూడండి, లోపలికి వెళ్ళగానే మీకు ఇంత ఓపెన్ ప్లేస్, ఇంకా మంచి ఎన్విరాన్మెంట్, లోపలికి వెళ్ళంగానే ఒక గుడ్ వైబ్ ఉంటుంది. ఫస్ట్ మనము రాముడిని విజిట్ చేయాలి. ఇక్కడ రామాలయం ఉంటుంది. దాని తర్వాత హనుమంతుడిని దర్శనం చేసుకోవాలి. ఇది అక్కడ ఉన్న బావి.
ఇలా నీళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్.
కిందకి వాటర్ ఉన్నాయి, చాలా లోతు ఉంది అది. ఇంకా మనకి అక్కడ కాళ్ళు కడుక్కోవడానికి అవన్నీ ఉంటాయి.
లీలా లీలా లీలా
ఇక్కడేమో ఉసిరి చెట్టు, ఇంకా ఒక ఫైవ్ చెట్లు ఒక దగ్గర నాటి ప్రదక్షిణాలు దానికి పెట్టారు.
ఒకసారి తులసి
ఇక్కడ లెగ్స్ కాళ్ళు కడుక్కొని మేము ఫస్ట్ రామాలయానికి దర్శనానికి వెళ్తున్నాము.
నెట్టేసి అక్కడ
అక్కడ చూడండి, మీరు చూస్తే సైడ్స్లో చెట్లు, ఇంకా అక్కడ చల్లగాలి అది అవుతుంది. ఇంకా మేము వెళ్ళినప్పుడు పెయింటింగ్ అది కొంచెం రెనోవేట్ చేస్తున్నట్టున్నారు.
ఆఫ్ చేస్తాను ఇక.
సో చూడగానే మంచిగా ఏదో ఇట్లా మైండ్ పీస్గా ప్లెజెంట్గా ఇలా అనిపించింది. ఫస్ట్ గజస్తంభానికి మొక్కుకొని ఆ రామాలయం ఎదురుగా కూడా ఒక హనుమంతుని విగ్రహం పెట్టారు. ఆ విగ్రహంని దర్శనం చేసుకొని లోపలికి వెళ్ళాము. ఒకసారి చూడండి, ఈ లోపల గర్భగుడికి ముందు లోపల ప్రాంగణంలో ఉన్న ఈ ఆర్ట్, ఈ పెయింటింగ్, ఇంకా ఈ వాల్స్ మీద రామాయణం ఏదైతే ఉంటుందో అదంతా క్లియర్గా ఇక్కడ మనకి ఈ వాల్స్ మీద కనిపిస్తుంది. చూడండి, అక్కడ గర్భగుడిలో ఉన్న రాముడు, ఇంకా సీత వాళ్ళు ఉన్నారు. ఈ టెంపుల్ మొత్తము, ఈ టెంపుల్ వాల్స్ మీద మొత్తం మనకి ఏవైతే సంఘటనలు రామ రామాయణంలో జరిగాయో అవి ప్రతి ఒక్కటి ఈ వాల్ మీద చూస్తే మనకి క్లియర్గా అర్థమవుతుంది.
మొత్తం
టెంపుల్ మొత్తం బ్లాక్ కలర్ మార్బుల్తోని, మార్బుల్ స్టోనో సరిగా అర్థం కాలేదు, కానీ ఇది బ్లాక్ కలర్ దాంతో మొత్తం అది చేశారు.
పాలరాయి.
ఇక్కడ చూడండి వాల్స్ మీద మీరు ఎక్కడ చూసినా రామాలయంలోని
మొత్తం ఇది పాలరాయి కదా పెద్ద స్టోనేనా?
ఈ వాల్స్ ఇదంతా చూడండి ఎంత బాగుందో. ఇంకా మనం చూస్తే టెంపుల్లో ఈ టైంకి మేము వెళ్ళిన టైంకి అయితే ఈ పెయింటింగ్ వర్క్ జరుగుతుంది. చూడండి, పెయింటింగ్ వర్క్ జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ చూడండి ఆర్ట్ ఎంత బాగుందో. ఇక్కడ కూడా చూడండి ఈ వాల్ పైన. ఇది చూడండి, రాముడు వనవాసానికి వెళ్ళేదానికన్నా ముందు ఆశీర్వాదం అది తీసుకొని వెళ్ళేది. ఇదేమో మన హనుమంతుడు బ్రిడ్జ్ కడతాడు కదా శ్రీలంకకి ఇక్కడికి, ఇది అది. మొత్తం టెంపుల్ మీద ఆర్కిటెక్ట్ ఆర్ట్ వర్క్ అదంతా చూడండి ఎలా ఉందో. సో రామ రాముని దర్శనం అయిపోగానే పక్కనే హనుమంతుని టెంపుల్ ఉంటుంది. ఇక్కడ ఈ హనుమంతుని దగ్గర ఏ కోరిక కోరుకున్నా కంపల్సరీ నెరవేరుతుంది అని భక్తులది గట్టి నమ్మకం అండి. అది కాకుండా ఇక్కడ ఋషులు తపస్సు చేసిన ప్లేస్ అంట. సో అందుకే ఆ హనుమంతుడు అంత పవర్ఫుల్ అని చెప్పి చెప్తున్నారు అందరూ. ఇక్కడ చూడండి, ఇక్కడ ముడుపులు అవి కూడా కట్టారు. చూడండి, ఇక్కడ ముడుపులు కట్టి ఏదైనా కోరికలు ఉంటే కోరుకొని మనం ఇక్కడ ప్రదక్షిణాలు చేసి హనుమంతుడికి మొక్కుకుంటే. సో లోపల రాగానే మనం ఇక్కడ ఒక ప్రదక్షిణం కానీ మన ఇష్టం, ఒకటో మూడో ఐదో ప్రదక్షిణాలు చేసి దేవుణ్ణి ఏ కోరిక కోరుకున్నా కంపల్సరీ నెరవేరుతుందని భక్తులు చెప్పారు. ఇంకా ఇక్కడ ఉన్న పంతులు గారిని కూడా మేము అడిగితే అదే చెప్పారు.
శివాత్మకం అరుణార్కం ప్రభుం శాంతం శ్రీరామదూతం శిరస నమామి. సహకార ఆంజనేయ స్వామి మహారాజుకి జై.
మీకు ఏ కోరికలున్నా మీరు మనస్ఫూర్తిగా మూడు ప్రదక్షిణాలు చేసి దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకోండి. కంపల్సరీ మీకు అది కోరిక తొందరలోనే నెరవేరుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, మీకు ఏదైనా యూస్ఫుల్ అయింది దీని నుంచి అనిపిస్తే మా ఛానల్కి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ కూడా చేయండి. Thank you.
నీ విందే ముగించగానే మిగిలిందేదో నేనంట.